డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ఆవరణలో ప్రతిష్టాపన చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభలో ప్రకటన చేశారు. చరిత్ర ఉన్నంత వరకు తెలంగాణ ప్రజల గుండెల్లో మధుర జ్ఞాపకంగా నిలిచిపోయే అంశాన్ని ప్రస్తావన తెస్తున్నానన్నట్టు పేర్కొన్నారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ, నా తెలంగాణ తల్లి కాంజాత వల్లి అన్న మహాకవి దాశరథి మాటలు నిత్య సత్యాలు. తెలంగాణ జాతికి నిరంతర స్ఫూర్తి వ్యాఖ్యలు. ఈ భూప్రపంచంలోని ఏ జాతికైనా గుర్తింపు, గౌరవము ఆ జాతి అస్తిత్వమే. అస్తిత్వానికి మూలము సంస్కృతి. ఆ సంస్కృతికి ప్రతిరూపమే తల్లి. స్వరాష్ట్ర సుదీర్ఘ పోరాట ప్రస్థానంలో సకల జనులను, సబ్బండ వర్గాలను ఐక్యం చేసి నడిపించిన శక్తి స్వరూపిణి తెలంగాణ తల్లి. 4 కోట్ల ప్రజల ఆలోచనను, ఆచరణను, కార్యాచరణలన్నింటినీ ఒకచోటకు చేర్చి తెలంగాణ జాతి భావనకు జీవం పోసిన మాతృమూర్తి తెలంగాణ తల్లి. మనల్ని నిరంతరం చైతన్యపరిచే లక్ష్య సాధన వైపు నడిపించిన గొప్ప స్ఫూర్తి తెలంగాణ తల్లి. అలాంటి తెలంగాణ తల్లి స్వరూపంపై పలు రూపాలు ఇప్పటికే జనబాహుల్యంలో ఉన్నాయి. వాటిలో దేనికి ఇప్పటివరకు అధికారిక గుర్తింపు లేదు. అధికారికంగా మనం గౌరవించుకోలేదు. తెలంగాణ నేల స్వేచ్ఛ కోసం పిడికిళ్ళు బిగించిన ఉత్తేజపు జ్వాల, సకజనుల ఒక్కటై గర్జించిన ఉద్వేగపు మాల. అటువంటి అనేక ప్రజా పోరాటాలకు ఊపిరిపోసిన మాతృమూర్తిని గౌరవించుకునే లక్ష్యంతో నేడు ప్రజాప్రభుత్వము తెలంగాణ తల్లిని రూపకల్పన చేసి రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో ఆవిష్కరణ చేసే ఉత్సవానికి శ్రీకారం చుట్టింది. తెలంగాణ తల్లి అంటే ఒక భావన మాత్రమే కాదు, 4 కోట్ల బిడ్డల భావోద్వేగం. ఆ భావోద్వేగానికి నిండైన రూపం మన తెలంగాణ తల్లి. ప్రజల మనోపలకాలపై నిలిచిన తెలంగాణ తల్లి రూపాన్ని నేడు సచివాలయం సాక్షిగా ఆవిష్కరించేందుకు ప్రజాప్రభుత్వం సిద్ధమైంది. ఆ పవిత్ర శాసనసభ సాక్షిగా అందరికీ తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. తెలంగాణ తల్లి రూపకల్పనలో మన సాంప్రదాయాలు, సంస్కృతులు, చారిత్రక నేపథ్యాలను పరిగణలోకి తీసుకుని ఒక నిండైన రూపాన్ని తీర్చిదిద్దడం జరిగింది. మన సంస్కృతికి అద్దం పడుతూ ప్రశాంత వదనంతో, సంప్రదాయ కట్టుబొట్టుతో, మెడకు కంటే గుండు పూసల ఆహారంతో, చెవులకు బుట్ట కమ్మలతో, ముక్కు పుడకతో, బంగారు అంచు కలిగిన ఆకుపచ్చ చీరలో, చేతికి గాజులు, కాళ్లకు కడియాలు, మెట్టెలతో, చాకలి ఐలమ్మ, సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తితో ఎంతో హుందాతో కూడిన ఆహార్యంతో మన తెలంగాణ తల్లి రూపొందించబడింది. కుడి చేతితో జాతికి అభయాన్నిస్తూ ఎడమ చేతిలో తెలంగాణ మాగాణంలో పండే సంప్రదాయ పంటలైన వరి జొన్నలు, సజ్జలు, మొక్కజొన్న పంటలతో మన సంస్కృతి సంప్రదాయానికి నిలువెత్తు రూపంగా తీర్చిదిద్దడం జరిగింది. తెలంగాణ తల్లి నిలుచున్న పీఠం మన చరిత్రకు దర్పణంగా రూపొందించాం. తెలంగాణ చిరునామానే ఉద్యమాలు, పోరాటాలు, అమరుల ఆత్మ బలిదానాలు. దానికి సంకేతంగా పీఠంలో బిగించిన పిడికిళ్లను పొందుపరచడం జరిగింది. పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే సమున్నతంగా నిలబెట్టాలన్న లక్ష్యాన్ని గుర్తు చేస్తూ చేతులన్నీ కలిపి పీఠాన్ని మోస్తున్న తీరు తెలంగాణ పునర్నిర్మాణ రీతిని తెలియజేస్తున్నాయి. తెలంగాణ తల్లి రూపకల్పనలో ఉపయోగించిన వర్ణాలకు కూడా ప్రత్యేకత ఉంది.
గొప్ప తాత్వికత ఉంది. పీఠంలో నీలివర్ణము గోదావరి కృష్ణమ్మల తల్లి నిన్ను తడపంగా అన్న అందెశ్రీ గీతంలోని తెలంగాణ జలదృశ్యానికి ప్రతీకగా నిలుస్తుంది. అలాగే ఆకుపచ్చ వర్ణం పచ్చని మా నేలలో పసిడి సిరులు పండంగా అన్న తెలంగాణ సస్యశ్యామల వ్యవసాయ కీర్తికి సంకేతంగా కనిపిస్తుంది. ఎరుపు వర్ణము మార్పుకు, ప్రగతికి, చైతన్యానికి ప్రతీక. బంగారు వర్ణము శుభానికి, ఐశ్వర్యానికి, సమృద్ధికి నిదర్శనంగా నిలబడుతుంది అని ముఖ్యమంత్రి వివరించారు. ప్రకటనను ముగిస్తూ 4 కోట్ల ప్రజలు ఏం కోరుకుంటున్నారో, వాళ్ళ ఆలోచన ఏందో ఆ ఆలోచనలకు ప్రతిరూపమే ఈనాటి ప్రజాప్రభుత్వం. అందుకే ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలించే సచివాలయం. సచివాలయం పరిపాలనకు గుండెకాయ. ఆ గుండెకాయ గుండెల్లోనే తెలంగాణ తల్లిని ఉంచాలి, ప్రతిష్ఠించాలి అని ప్రభుత్వం భావించి ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరించబోతున్నామని రేవంత్ రెడ్డి తెలిపారు.
విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గా మహాకాళీ బ్రహ్మ విష్ణు శివాత్మికాం మామి భువనేశ్వరీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం లోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న వరదా భవ. ఓం మానోహిగంసేర్జాతవేదో కామశ్వం పురుషం జగదే అవిప్రభగ్నాగ శ్రియా మా పరిపాదయ. తం రాజం చ విరాజం చ భేత్రేర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముకే తయామాస గోసృజామసి. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకే నిర్వాహకోరగితనేమి కటాక్షలీలా శ్రీరంగహర్మ్యదల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. శ్రీరాజ్యలక్ష్మీ స్వరూపిణి మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఇమౌ కూష్మాండబలియో గృహాణ. ఓం ఫలినీర్యా అబలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రదూతాస్తానో ముంజన్వగోహసః. ఫలం మనోరథం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ ప్రజానేన అదశాంతిం ప్రయచ్చ మే. ఓం మమాగ్నే పరిచో విహవేష్వస్తు వయం త్వేంధనస్తర్వభుషేమ మహ్యన్నమంతాం ప్రదిశశ్చ దస్ర. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ.
రాష్ట్రో ధారయదాన్ ధ్రువో హవిషా కస్మై దేవాయ బ్రువన్ అయం బ్రహ్మణస్పతిః.
అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించబడుతోంది. తెలంగాణ తల్లి మనందరికీ చల్లని ఆశీస్సులు అందిస్తున్న వేళ ఇది. జాతి ఆత్మగౌరవ ప్రతీకగా, అస్తిత్వ పతాకగా, జీవన గమ్యాన్ని నిర్దేశించే దీపికగా ఆవిష్కరించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు, పాల్గొన్న డిప్యూటీ సీఎం గారికి, మంత్రులకు, పెద్దలకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఓం అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా కస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. రాష్ట్రం ధారయతాం ధ్రువం.
నా తెలంగాణ కోటి రత్నాల వీణ, నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అన్న దాశరథి మాటల్ని గుర్తు చేసుకుందాం ఈ తరుణంలో.
కస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఒక జాతి వ్యక్తిత్వానికి, జాతి అస్తిత్వానికి, జాతి మూర్తిమత్వానికి చారిత్రక, సాంస్కృతిక, భౌగోళిక, సామాజిక చిహ్నంగా ఉన్న విగ్రహాన్ని ఆవిష్కరించారు ఆనరబుల్ సీఎం గారు.
ఓం यो अपां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। चन्द्रमावा अपां पुष्पो पुष्पवान् प्रजावान् पशुमान् भवति। य एवं वेद योऽपामायतनं वेद आयतनवान् भवति। अग्निर्वा अपामायतनो आयतनवान् भवति। योऽग्नेरायतनं वेद आयतनवान् आपो वै अग्नेरायतनो य एवं वेद योपामायतनं वेद।
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో Congress సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
Honourable CM is arriving on the dais, please. ముఖ్యమంత్రి గారికి వేదిక స్వాగతం జరుగుతోంది.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.